నమస్కారము. జిల్లా ఉపాధ్యక్షురాలు కృష్ణవేణి నా పేరు. సుబ్బారెడ్డికి, రెండవ డివిజన్ కార్పొరేటర్ సుబ్బారెడ్డికి ఒకటే ఒకటి చెప్తున్నాను, ఏ గొడుగు నీడ పట్టగాకండి. వైఎస్ రాజశేఖర రెడ్డి అన్న చేసినవి బిల్లులు మీకు ఎన్ని హయాంలో వచ్చినాయి? జగనన్న చేసిన దాంట్లో జగనన్న గెలిచినాక నువ్వు ఎన్ని కోట్ల బిల్లులు చేసినావో మాకు అందరికీ తెలుసు. సురేష్ అన్న నీకు టికెట్కు చాలా ఇదిగా చేసినప్పుడు నీకు ఎంత ప్రోద్బలం, నీకు అసలు టికెట్ ఇయ్యొద్దన్నారు ఆ ఏరియా వాళ్ళంతా. మేము అందరం కష్టపడుకొని ఆ ఏరియా అంతా తిరిగి రాత్రి మౌలు సురేష్ అన్న నీకు కాయ కష్టం చేసి నీకు టికెట్ ఇప్పించినాడు. ఒకప్పుడు మా లీడరు మాకు సురేష్ అన్న ఉంటే చాలు మా లీడర్ అని నువ్వు చెప్పుకొని తిరిగినాడు. ఈరోజు ఏ ఏ గొడుగుకు ఆ గొడుగు పడతారని మేము అనుకోలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈయన నువ్వు రాజీనామా చేసి పార్టీ కండవ తీసేసి మా చిమ్మల మీద గెలిచినావు నువ్వు. సురేష్ అన్న కష్టార్జితం నీకు. సురేష్ అన్న ఇస్తే నువ్వు టికెట్ తీసుకున్నావు, లేకపోతే నీకు టికెట్ అనౌన్స్మెంట్ ఇచ్చేదే లేదు. ఈ రోజు అడిగిపోయి నువ్వేదో గొప్పలు పోవాలని నువ్వేదో ఎప్పుడైనా ఒకటి చూసుకో, విలువలు ఉండేది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఆ విలువలు పోగొట్టుకొని మీరు విలువలు లేని పార్టీలోకి పోయినారు.
ఏరియాలో ఇల్లులు పోయినాయి, అవన్నీ ఇప్పించు అని మీ ఏరియాలో వైఎస్ఆర్ ఏరియాలో ఇల్లులు ఉన్నాయి కదా, వైఎస్ఆర్ అవన్నీ పోయినాయి, అవన్నీ ఇప్పించమని సురేష్ చెప్తాను.
ఆ మాటలు దూషించకుండా మానవత్వంగా మాట్లాడేది నేర్చుకో ఫస్ట్. ఒకటి ఒకటి చెప్తున్నాం సుబ్బారెడ్డి, మీకు ఎప్పుడైనా కూడా విలువలు అనేది ఒక ఉందాతనం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంది.
వైఎస్ఆర్ కాలనీలో.
అది సురేష్ అన్న వేసిన దీక్ష నీకు.
వైఎస్ఆర్ కాలనీలో ఇల్లులు చాలా మటుకు పోయినాయి, అవన్నీ ఇప్పి నువ్వు అని చెప్పమన్నాడు.
నువ్వు కూడా మాట్లాడితే సురేష్ అన్న మళ్ళా సురేష్ అన్న ఇచ్చింటేనే నువ్వు కార్పొరేటర్ గెలిచింది. నువ్వు ఏ ఏరియాలో, మీ ఏరియాలో ఎంత నువ్వు అభివృద్ధి చేసుకున్నావు, ఎంత మంది ఎన్ని కోట్లకు నువ్వు బిల్లులు తెచ్చుకునేది మొత్తం చిట్కా అంతా బయటికి తీస్తారు. నువ్వు తొందరలో నువ్వు ఏం టెన్షన్ పడాకనైనా నువ్వు చాలా ఇదిగా ఉండవు. సురేష్ అన్న నా బలగం, నా బంధం, నా ఇది అది అని ఎన్నోసార్లు మాతోనే మాట్లాడినావు. నువ్వు ఈరోజు పోయి మా పార్టీకి గెలిచి నువ్వు పోయి వాళ్ళ పార్టీలో చేరి మళ్ళీ విమర్శించి చేస్తాండావా? ఏమి రాదు మీకు. మీకు చెప్తాండ, ఇదే మళ్ళా పార్టీలోకి మళ్ళా దేవుడాని మీరు రాకపోతే గినా నా పేరు కృష్ణవేణినే కాదు, నీకు సురేష్ అన్నను మాట్లాడేంత అర్హత, అంజద్ అన్నను మాట్లాడేంత హక్కు కానీ మీకు ఎవరికి లేదు కార్పొరేటర్లకు.
స్థలాన్ని.
ఇప్పుడు మీ ఏరియాలో మాకందరికీ స్థలాలు ఇచ్చినారు జగనన్న. ఒక్కరికన్నా మాకు స్థలం ఉండేట్టుగా రిజిస్టర్ పేపర్ ఎత్తుకొని పోయి మా ఎంఆర్ఓ గారు రిజిస్టర్ పేపర్ ఎత్తుకొని పోయి చూపించరా నాయన హలో రామచంద్ర అంటే ఒక్కరికన్నా మా కార్యకర్తలకు మీ స్థలం ఇచ్చినట్టు కానీ మీ స్థలాలు మాకు చేసినట్టు కానీ మాకేం చేయలేదు. మీరు మొత్తం అంతా దండుకొని ప్రజాధనాన్ని దండుకొని నువ్వు ఎన్ని బిల్లులు చేయించుకునేది మాకు అందరికీ తెలుసు. మాకు సురేష్ అన్న, మా అంజద్ అన్న, మా రవన్న నీకు చేసిన మేలు ఎప్పుడు నువ్వు మర్చిపోయి మా చిమ్మల మీద నువ్వు గెలిచి ఏ ఏ అధికారంలో ఉంటే ఆ గొడుగు పట్టే నీచమైన మనస్తత్వానికి నువ్వు పోయి మమ్మల్ని విమర్శించగాక నువ్వు సురేష్ అన్నను నీచ విమర్శిస్తే మేము సహించేది లేదని కోరుకుంటున్నాం.